యువతకు భరోసా నిస్తూ కావలి ప్రజలకు అండగా నిలుస్తూ రైతన్న ఆశల పల్లకి బోయగా నడుస్తూ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో అధ్యక్ష అనబోతున్న కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు పల్లపు కుమార్ ముప్పై రెండవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ కావలి పల్లపు పద్మ ముప్పై రెండవ వార్డు మాజీ కౌన్సిలర్ పల్లపు ప్రసాద్ ముప్పై రెండవ వార్డు యూత్ అధ్యక్షులు

నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ఆత్మీయ సోదరులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు మీ పమిడి రవికుమార్ చౌదరి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి నెల్లూరు జిల్లా తటవర్తి రమేష్ టీడీపీ నాయకులు కావలి వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రమాణ స్వీకారం సందర్భంగా కావలి పాత ఊరు ఐదవ వార్డు ఇన్ఛార్జ్ చిలకపాటి శ్రీను జనిగర్ల మనోహర్ యాదవ్ ఆధ్వర్యంలో కార్యకర్తలు అభిమానుల మధ్య బాణాసంచా పేలుస్తూ సంబరాలు జరుపుకున్నారు ஜ <Gã aims> <gameís> పాతూరు సెంటర్ అంటే రైతు బతికే సెంటర్ ఈ ప్రాంతానికి ఒక మంచి రైతు బిడ్డ కావ్యకృష్ణారెడ్డి గారు లేదా రైతు బిడ్డ అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన సమయంలో మా సోదరుడు జరిగిన మనోహర్ గారు మమ్మల్ని మా అధ్యక్షుడు చుట్టుపడి కిషోర్ గారిని మా సోదరులందరినీ కూడా అదేవిధంగా ఐదో వార్డు అధ్యక్షులు చిన్నపాటి సేనన్న గారిని వీళ్ళందరూ కూడా ఆహ్వానిస్తారు చాలా సంతోషంగా సోదరుడు మాట్లాడాడు నిజమే ఎంత కూడా పాడి పంటల మీద ఆధారపడిన ప్రాంతం ఇది దీన్ని దోచుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇదే ప్రాంతంలో గత ఏమంటారు మాజీ మాజీ లేదా ఓడిపోయిన ఓడిపోయిన ఏదో ఒక ఎమ్మెల్యే ఏడా నేను పుట్టాను చాలా మందితో చెప్పించుకుంటాడు నేను పాతూరు ముద్దు పెట్టని ముద్దు పెట్టానని నువ్వు అడ్డు పెట్టవు ప్రతాప్ రెడ్డి పాతూరికి బిడ్డవి కాదు నువ్వు పాతూరు సెంటర్కి బిడ్డవి ఈ ఈ రోడ్డు పాతూరు రైతులు బతుకున్న సెంటర్ కదా ఈ రోడ్డు నువ్వు డెవలప్ చేయాలంటే నీకేమన్నా ఇబ్బందే నువ్వు చేయలే నువ్వు బిడ్డవి కాదు ప్రతి దానికి అభివృద్ధికి బిడ్డవి కావునే నిన్ను ఏ ఎమ్మెల్యేని ఇంత అరాచకంగా ఇంత శ్రద్ధగా ఇంత ఘోరంగా ఎవరు ఓడియలే కావాలి ప్రజలు ముప్పై వేల పైచలకు నిన్ను ఓడించి నిన్ను ఒక ఏమంటారు దాన్ని బహిష్కరించి లేదంటే నిన్న ఉదయం జగన్ ఏదో చెప్పారు చూడు ఏమంటారు జగన్ ఏదో చెప్పారంట వాళ్ళు ఈ టైప్లో చేశారు ప్రతాప్ అయితే నువ్వు మంచిగా చేస్తే నువ్వు రైతు బిడ్డ అయితే నేను నిందితు ఆదరించుకుంటుంటారు ఈరోజు రైతు బిడ్డ మనోహర్ గారు కానీ సేనను కానీ వీళ్ళందరూ కూడా మిమ్మల్ని ఎందుకు ఏడే పుట్టాడు ఏడే పెరిగాడు నేను ఏడే పెరిగా ఏడే పుట్టే కటిక దారిద్ర్యం పెరిగా పేదల కష్టాలు పేదల కష్టాలు చేదాలు దోచుకున్న దొంగవు కాబట్టి కదా ప్రతాప్ రెడ్డి ఇంత కఠినంగా కోతూరు సెంటర్లో కూడా నువ్వు పుట్టిన పాతూరు సెంటర్లో కూడా నీకు మెజార్టీలా అయినా కూడా మరొకసారి సరి ఒక్కసారి మాట్లాడుకున్నాం మా సోదరుడు జనగర్ల మనోహర్ గారు కానీ మా ఐదో వార్డు ఇన్ఛార్జి శీలన గారి ఆహ్వానించిన దానికి అధ్యక్షులు వారు పట్ట అధ్యక్షులు వారు గుప్పండి గారు పేరు పైన ధన్యవాదాలు ఈ పాతూరు ముద్దిబిడ్డకి ముందు ముందు ఇంకా ముందు ముందు చాలా వారు అనుచరులు అయినా ఆగడాలు చూసుకుని లెచ్చిపోయిన వాళ్ళు వాళ్ళు అంతే కానీ ఎవరైతే చేపిచ్చారో ప్రతాప్ రెడ్డి మా టార్గెట్ ప్రతాప్ రెడ్డి మా టార్గెట్ అంటే ఓకే అండి సంతోషం ఇచ్చేసినీ ప్రతి వాటి నుంచి వచ్చారు అందరికీ నా ప్రత్యేక విధంగా ముఖ్యంగా మా నాయకుడి ప్రమాణ స్వీకారం సందర్భంగా మేమంత ఆనందానికి టపాసులు పెంచుకోవడం కేకులు కట్ చేసుకోవడం ఆనందంగా చేసుకుంటున్నాం మా నాయకుడు గెలిచిందనమాట మా నాయకుడి గెలుపు మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది ముఖ్యంగా ఏంటంటే ఆతుర్లు భూపంచాలి అడ్డ అయిపోయింది ఆతూర్లు కాలవలు లేదు అడ్డ కాలవలు మసానాలు గుంటలు చాలా రకాలుగా పూర్తి ఈ పాతూరులో తొమ్మిది గుంటలు ఏవైనా ఎవరికి అర్థం కావట్లేదు ఒక్కొక్క గుంటలో పన్నెండు ఎకరాలు పదిహేను ఎకరాలు పది ఎకరాలు ఈ గుంటలన్నీ ఏవైనా అర్థం కావట్లేదు నలందా స్కూల్ నుంచి బైపాస్ దాకా వెంచర్లు వేసేది పాతూరులో నాయకులు ఈ వెంచర్కి వరద వస్తే ఆ వెంచర్లో పోవడానికి మీరు ఒకసారి అందరు చూడండి వరదల్లో కొట్టుకొని పోతా ఉన్నారు ఈ వరదల్లో నీళ్ళు వస్తే పంటలు మునిగిపోతున్నాయి ఆ నీళ్లు పోవడానికి పాలు ముఖ్యంగా మాకు వంటకాలంలో కానీ వంటలు కానీ చాలా రకాలుగా ఒకటి రెండు కాదు వందల కోట్లు వంద వందల కోట్లు పాతూరు మీద అవినీతి జరుగుతుంది ఈ అవినీతిని మా కృష్ణారెడ్డి అన్న బలంగా ఉన్నాడు ఈ అవినీతి గురించి మా కృష్ణారెడ్డి అన్న కూడా బాగా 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 చేస్తున్నాడు మా ప్రత్యేకమైన మా కృష్ణారెడ్డికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను ఈ పాతూరులో మాకు పాడి పరిశ్రమలు ఉన్నాయి పాతూరులో ఎక్కువ పాడికి సంబంధించిన ఉన్నాయి పాడి పశువులు ఎక్కడ పోవాలి ఏంది వాడికి అర్థం కావట్లేదు గుంటలు అసలు అక్కడ కూడా కనిపించట్లా అందరూ కబ్జాలు చేసేస్తారు ఈ గుంటలు ఎక్కడున్నాయి ఈ గుంటలు ఎవరు తిన్నారు ఈ శ్మశానాలు ఎక్కడున్నాయి ఈ శ్మశానా భూములు ఎక్కడున్నాయి డీకే భూములు ఉన్నాయి ఆ డీకే భూములు ఎక్కడున్నాయి ఎన్ని ఎకరాలు ఉన్నాయి ఎంత ఉన్నాయి ఎక్కడున్నాయి కోటి రెండు కోట్లు కాదు కొన్ని వందల నాలుగు వందల ఐదు వందల కోట్లు ఉన్నాయి ఇవన్నీ ఎక్కడున్నాయి ఎకరా అర ఎకరా కాదు నలభై ఎకరాలు యాభై ఎకరాలు శివాయాలు ఉన్నాయి ఇవన్నీ ఎక్కడున్నాయి ఇవన్నీ ఎక్కడ కానీ చాలా ఇది మా కృష్ణారెడ్డి అన్న మనస్ఫూర్తిగా దీని మీద దృష్టి పెట్టారు దీన్ని సాధిస్తాడు తప్పకుండా వీళ్ళందరికీ అవినీతి అవినీతి సొమ్ము తిన్న వాళ్ళందరికీ ఖచ్చితంగా కృష్ణారెడ్డి అన్న కక్కిస్తాడు ఇది తొందరలోనే ఉంది మా కృష్ణారెడ్డి అన్నని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు పెట్టుకుంటున్నాను అత్యధికంగా గెలిచినటువంటి మా ప్రియతమ నాయకులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ రోజున మన రాజధాని అమరావతిలో నందు ఈరోజు శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ఈ సందర్భంగా కావలి పట్టణంలో పలు ప్రాంతాల్లో కావలి నియోజకవర్గాల్లో పలు గ్రామాల్లో కూడా ఈ రోజున ఆయనకు అభినందనలు శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ కూడా వేడుక ఈ పండుగ వాతావరణంలో ప్రతి నందు కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా అందరూ చేసుకుంటున్నారు ఈ రోజున కృష్ణుడు బొమ్మ దగ్గర అయితే వాటికి సంబంధించి వాటి ఇన్చార్జి వాటి ఇన్చార్జి సోదరుడు మన జరిగివాటి శ్రీనివాసులు అదేవిధంగా యువనాయకుడు జరిగిల్ల మనోహర్ యాదవ్ ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ తపాసులు పేల్చుకొని అదేవిధంగా అందరూ కూడా స్వీట్స్ పంచుకోవడం కూడా జరిగింది ఈ సందర్భంగా కావల పట్టణ ప్రజలకు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏమిటంటే ఇంత భారీ స్థాయిలో తెలుగుదేశం పార్టీకి కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కృష్ణారెడ్డి గారికి ఇంత భారీ మెజార్టీ ఇచ్చినటువంటి కావలు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం గత ఐదు సంవత్సరాల కాలంలో కబ్జాలకి అవినీతికి అరాచకాలకి భయంతో బతికినటువంటి కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ రోజున ఊపిరి పిలుచుకుంటారు ఎంతో సంతోషంగా ప్రజలందరూ కూడా ఇంత భారీ స్థాయిలో ఓట్లు వేసి గెలిపించినందుకు వారు సంతోషంగా ఫీల్ అవుతున్నారు వారి సంతోషాన్ని కాపాడేదానికి ఒక విజనరీ ఒక డాక్యుమెంటరీ ఆయన నిర్ణయించుకున్నారు కృష్ణారెడ్డి గారు ఈ కావల నియోజకవర్గానికి ప్రతి పేదవాడికి కూడా ప్రతి మధ్యతరగతి వాడికి కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కావల పట్టణాన్ని అభివృద్ధి చెందించడం అదేవిధంగా ప్రతి ఇంటికి తాగునీరు ఇవ్వడం అదేవిధంగా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కూడా ఇవ్వడం అదే విధంగా ఇక్కడ ట్రాఫిక్ సమస్య అదే అదేవిధంగా గంజాయి విపరీతంగా ఈ రోజున యువతను చెడగొట్టుకున్నటువంటి విషయం అటువంటి గంజాయిని అరికట్టేదానికి అదేవిధంగా నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించే నిమిత్తం ఇక్కడ పారిశ్రామిక రంగంగా ఈ కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి ఆయన ఎన్నో ఆలోచనలతో ప్రజల మధ్యలో ఈ రోజున గెలిచినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే ఆయన యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన యొక్క ఆశయాలకు చేదోడు వాదోడుగా మేమందరం కూడా కలిసి ప్రయాణిస్తామని ఈ సందర్భంగా కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున కావలి నియోజకవర్గం తరఫున కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకి ఈ రోజున పండుగ వాతావరణంలో ఆయనకి ఈ రోజున ఇటువంటి కార్యక్రమాలు వేడుకగా చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటున్నాం రెడ్డి గారి నాయకత్వం ప్రమాణ శాఖ సందర్భంగా మా ఐదవ వార్డుకి అన్ని వార్డు నుంచి చేసిన నాయకులకు కార్యకర్తలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన టౌన్ అధ్యక్షుడు గారు శ్రీ గుత్తుకొండ కిషోర్ గారు అట్లాగనే పోతుగండి శ్రీకాంత్ గారు చలవర రామకృష్ణ గారికి ఇక్కడ మా వార్డు తరపున ఉన్న బొంతా శ్రీనివాసులు గారికి రమణారా వేలమూరి రెడ్డి గారికి దిశ రెడ్డి గారికి మిగతా విచ్చే నాలుగో వార్డు ఇన్ఛార్జి కృష్ణ గారికి వీళ్ళంత పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా తమ్ముడు మనోహర్ గారి ఆధ్వర్యంలో అన్నగా సంతోషం కోసం ఈరోజు మా వార్డులో ఈ కార్యక్రమం జరగడం జరిగింది దీనికి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంకా మా అధ్యక్షుడు గారు గుర్తికొండ కిషోర్ గారు మాట్లాడుతూ ప్రార్థిస్తున్నాను అభివృద్ధికి శ్రీకారం మా అన్న ప్రజానాయకునిగా వెలగాలి కలకాలం అన్న మంచి కార్యకర్తలందరికీ మీ మమకారం ఎదుగు తెలుగుదేశం పార్టీకి గర్వకారణం ఇదే మా కార్యకర్తలందరి మనోభావం మేమందరం కోరుకుంటున్నాం మా అన్న నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ నాయకునిగా అన్న భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అలంకరించి కావలికి కావాలని అభివృద్ధి చేసి మా లాంటి నాయకుల్ని అందరినీ హక్కున చేర్చుకొని మా అందరి సర్వతోముఖాభివృద్ధికి మా అన్న ఖచ్చితంగా మా అందరికీ సహాయం చేస్తాడని నమ్ముతూ మరొకసారి ఇంత అత్యధిక మెజార్టీతో ఓట్లేసి గెలిపించిన కావలి నియోజకవర్గ ప్రజలందరికీ పాదాభివందనం చేస్తున్నాం కామ్యకృష్ణారెడ్డి మా మిత్రులు స్నేహితులు మా అన్ని అన్ని ప్రజలకి అందరికీ సంతోషంగా మా పార్టీ తరఫున మేము ఆనందంగా కాగా క్రితం ప్రమాణ స్వీకారం మా ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం మేము ఆనందంగా పాతూరు కృష్ణ సెంటర్లో ఆనందోత్సవం అనేది జరుపుకుంటున్నాం మేము ఐదో వార్డు ఈ హైదరాబాద్లో చాలా అన్యాయాలు మా వైసీపీ నాయకులు ఐదవ వార్డు ఇన్ఛార్జీలు అని చెప్పి చాలా అన్యాయం జరిగింది వైసీపీ తరఫున రెండు నేటికి అందరం ఈ ఈరోజు అందరం పాతూరు అందరం కలిసి ఈ సంబరాలు జరుపుకున్నాం ఈ ఇక్కడ పాత్రూంలో చాలా ఘోరాలు ఉన్నాయి మీరందరూ ఫ్రెష్ మీటు దీన్ని దాకా ఈ మీరు తెలపాలా ఇక్కడ లే ఓట్ల విషయంలో దారుణంగాలు ఉన్నాయి లేవోట్ల విషయం రోడ్డు ఎడల విషయాల్లో మొత్తం శివాయులు పట్టాభూములు ఇవన్నీ ఉన్నాయి దాని గురించి చాలా చాలా ఈ కొన్ని కొన్ని నాయకులు మీరు అందరూ సహకరి సహకరించాలా ఇంత మాట్లాడారు చాలా సంతోషం మా కృష్ణారెడ్డి భ్రమణ స్వీకారం చేసినందుకు మా ఆయన మా మా ముఖ్య నాయకుడు మీ ధన్యవాదాలు మావలి పట్టణ అధ్యక్షుడు కృష్ణ కృష్ణకన్న గారు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషాన ధన్యవాదాలు ఇక్కడ రావడం మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది ధైర్యాన్ని ఇచ్చింది ఈ వాడికి సంబంధించి ఇన్ఛార్జ్ అయినటువంటి చిన్నపాటి సీలన్న గారికి సొంత అన్న కంటే కూడా ఎక్కువ నాకు అన్న లేరు అన్నుంటే మనవరాన్ని నేను చెప్పుకుంటాను ఆయన ఆందోళనలో ఈ కార్యక్రమం జరగడం నాకు చాలా సంతోషం ఆయన ఆహ్వానాన్ని మరించుకోవడం మీరు ఇక్కడ రావడం స్పెషల్గా జరిగింది ముఖ్యంగా ఈ కార్యక్రమం జరగ జరిగే ఉద్దేశం ఏంటంటే మా విజయం ఇప్పటిదాకా కావలి చరిత్రలో ఏ ఎమ్మెల్యే కూడా బ్రేక్ చేయని రికార్డ్ని మా కావ్య కృష్ణారెడ్డి గారు బ్రేక్ చేయడం జరిగింది ఎందరిద్దరూ మహామహులు కలిసి అతన్ని ఢీ కొట్టాలని చెప్పేసి చాలా కంకణాలు కట్టారు అది కలలాగే మిగిలిపోయింది ఇంకోటి ఏంటంటే పాతూరులో ఎస్పెషల్గా నాన్ లోకల్ లీడర్స్ ఆడి నుంచి ట్రైనింగ్కి వీడికి వచ్చేసి పిల్లకాయలకి గంజాయి స్టెరాయిడ్స్ ఇంకేదేదో ఇచ్చేసి పాడు చేసి చెడుదాలు నడపడం జరిగింది అట్లాంటి కార్యక్రమాల్ని మా నాయకుడు అయినటువంటి రామకృష్ణారెడ్డి గారు అస్సలు యాక్సెప్ట్ చేయరు అలాంటి వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో మొత్తం కాల్ డేటాతో సహా తీసి వాళ్ళని లో మొక్కలో ఇచ్చి రొక్క డోల్ చేసే బాధ్యత కూడా పెద్ద తీసుకుంటాడు ఇంకా ముందు కావల్లో ఏదైనా జరిగితే ఈ గంజాయి ఈ ఇట్లాంటివి ఎటువంటివి కూడా ప్రోత్సహించే ఉండదు ఎంతటి వాడైనా కానీ వాడిని లోపలియడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది ఈ పాతిల్లో ఇప్పుడు దాకా జరగని అభివృద్ధిని ఇంకా మీద ఖచ్చితంగా అభివృద్ధి మీద దృష్టి సాధించి కావలి పట్టణ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరగడం మనం అందరూ చూస్తాము మీడియా వాళ్ళు మాకు వచ్చి ఇంత సహకరించి ప్రతి వాళ్ళు కూడా జరిగే కార్యక్రమాలన్నీ ప్రోత్సహించి క్యాప్చర్ చేసి వీడియో మొత్తం చేసినందుకు మీకు కూడా స్పెషల్గా థ్యాంక్స్ చెప్పుకుంటూ ఈ అవకాశాలను ఇచ్చిన పెద్దలు గౌరవీయులు మా పార్టీ పట్టణ అధ్యక్షులు ధన్యవాదాలు అన్న థ్యాంక్ సో మచ్ జై హింద్ తిరిగిన రాజకీయ నాయకులను మట్టి కరిపించి ఉదయగిరి రాజకీయ చరిత్రను తిరగరాస్తూ నవశకానికి నాంది పలుకుతూ రేపు అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్న శాసన సభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు గంగపట్ల మాలకొండయ్య తెలుగుదేశం పార్టీ నాయకులు కామలి నియోజకవర్గం శాసన సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు ఇట్లు బిట్రగుంట శివప్రసాద్ కావలి తొమ్మిదవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ నెల్లూరు జిల్లా